Virat News కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ చేవెళ్ల లోక్సభ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన శోభాయాత్రలో పాల్గొన్నారు. రాజేంద్ర నగర్ నియోజకవర్గంలోని ఉప్పరపల్లి శివరాంపల్లిలో నిర్వహించిన శోభాయాత్రకు రాజేంద్ర నగర్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డితో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం యువకులంతా ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు. మోదీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు సమైక్య భావంతో కలిసి జీవిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. గత పదేళ్లుగా శోభాయాత్ర వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను కొండా విశ్వేశ్వర్ రెడ్డి అభినందించారు. హిందూ ధర్మ పరిరక్షణకు, సాంస్కృతిక వికాసానికి శోభాయాత్ర లాంటి కార్యక్రమాలు ఎంతో దోహదం చేస్తాయని ఆయన చెప్పారు. శోభాయాత్రలో స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు వేలాది మంది యువకులు తరలివచ్చి పాల్గొన్నారు. మహిళలు, చిన్నారులు కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి కేరింతలు కొట్టారు.
డ్రగ్ తర్వాత బిఆర్ కల్చర్ కాదు. ఇటువంటి వాని సాంప్రదాయాన్ని కాపాడాలి, అట్లనే దేశము ధర్మాన్ని కాపాడాలి. యువకులు, ఇటువంటి యువకులు కరెక్ట్ మార్గంగా పోతే దేశం నిజంగానే ముందుకు పోతుంది. ఈరోజు ఎంతోమంది దేశాన్ని ఇటు దిక్కు అటు దిక్కు ముక్కలు ముక్కలు చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటప్పుడు ఈ దేశభక్తి ధర్మం కాపాడే యువకులను నిజంగానే నేను మెచ్చుకుంటున్నాను.